Audio Jungle.
Okay friends, video వచ్చేసి మేము మనోడికి కొత్త యాపిల్ ఫోన్ కొన్నాం. అది వచ్చేసి 13 అనమాట. ఫస్ట్ ఈ ఫోన్ వచ్చేసి ఏంటంటే మనోడికి ఎప్పటి నుండో ఐఫోన్ వాడాలని డ్రీమ్ అంట. అందుకే మనం నాకు చెప్తే మీ ఇద్దరం కలిసి ఖమ్మం వెళ్ళి తీసుకొచ్చిన ఈ ఫోన్ అనేది. ఇది ఆల్రెడీ మేము మొన్న ఖమ్మంలో అక్కడ షాప్లో ఓపెన్ చేసినాం. ఇప్పుడు మేము కొత్తగా ఏం ఓపెన్ చేయట్లేరు, కానీ అప్పుడు ఓపెన్ చేసి తీసుకొచ్చి అప్పుడు మనం చెక్ చేసి మొత్తం ఫోన్ అనేది స్క్రాచ్ పడకుండా పైన ఈ యొక్క ఫోన్కి డిస్ప్లే మీద స్క్రీన్ అనేది తెప్పించినాం. ఇప్పుడు ఈ యొక్క బాక్స్ ఓపెన్ చేసి ఇందులో ఏం వచ్చినాయి, ఈ యొక్క ఫోన్ ఎలా ఉంది ఏందనేది మొత్తం క్లియర్గా చూద్దాం. ఈ ఫోన్ వచ్చేసి మాకు ఎంత పడింది అంటే 57,000 పడింది. ఫోన్ వచ్చేసి ఇది వచ్చేసి థిక్ గ్రీన్ కలర్ అనమాట. ఇందులో వచ్చేసి ఒక బాక్స్లో ఫోన్ ఫస్ట్, తర్వాత వచ్చేసి ఒక యాపిల్ చిన్న యాపిల్ స్టిక్కర్ వచ్చింది అనమాట ఇందులో. ఇది యాపిల్ స్టిక్కర్. తర్వాత వచ్చేసి చిన్న నోట్బుక్, తర్వాత వచ్చేసి ఛార్జింగ్ కేబుల్. ఇది వచ్చేసి type C to lightning cable ఇది. తర్వాత వచ్చేసి ఇందులో సిమ్ ఎజెక్టర్ పిన్. ఇందులో యాపిల్ ఛార్జర్ అనేది ఇవ్వరనమాట, మనం బయట తీసుకోవాల్సిందే. ఓకే, ఇప్పుడు ఈ ఫోన్ ఎలా ఉందనేది చూడండి. ఈ ఫోన్ డిస్ప్లే వచ్చేసి 6.1 చూడండి ఎలా ఉందనేది. చుట్టూ కూడా బ్యాక్ సైడ్ ఫస్ట్ వచ్చేసి, ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ స్పీకరు, తర్వాత వచ్చేసి ఈ యొక్క సెన్సార్స్. ఈ సర్కిల్లో మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇక్కడ నోటిఫికేషన్ వచ్చింది అనమాట. నోటిఫికేషన్ సెన్సార్ ఉంది ఇక్కడ. తర్వాత వచ్చేసి ఈ నాచ్ అనేది మనం మామూలుగా ఏ మొబైల్కైనా మన నార్మల్ మొబైల్ చూస్తుంది ఇక్కడ కొద్దిగా ఉంటుంది. దీనికి ఏంటంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంటుంది అనమాట. దీన్నే నాచ్ అంటారు. ఐఫోన్లో వచ్చేసి నాచు ఇది. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంటుంది. వచ్చేసి కరెక్ట్గా అంగళం అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ కెమెరా, తర్వాత వచ్చేసి స్క్రీన్, ఇటు సైడ్ వచ్చేసి సైలెంట్ మోడ్, తర్వాత వచ్చేసి sound up and down rockers, తర్వాత వచ్చేసి ఇటు సైడ్ లాక్ బటన్, కింద వచ్చేసి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్, తర్వాత వచ్చేసి ఇక్కడ స్పీకర్ అనమాట, మెయిన్ స్పీకరు. ఇందులో వచ్చేసి ఇక్కడ సెకండరీ మైక్, తర్వాత వచ్చేసి ఫ్లాష్, తర్వాత వచ్చేసి డ్యూయల్ కెమెరాలు, సిమ్ ట్రే. ఓకే, తర్వాత వచ్చేసి మనకు యాపిల్ సింబల్, ఈ యొక్క బ్రాండ్ సింబల్ అనమాట, యాపిల్ సింబల్. ఇందులో వచ్చేసి ప్రాసెసర్ A15 bionic chip అనమాట. ఇది వచ్చేసి దీని యొక్క ప్రాసెసరు. తర్వాత వచ్చి ఇప్పుడు ఈ యొక్క ఫోన్ మేము ఆల్రెడీ మొన్న ఓపెన్ చేసినాం కాబట్టి సిమ్ కూడా పెట్టినాం కాబట్టి దీన్ని ఈ యొక్క camera quality ఎలా ఉంది, ఈ డిస్ప్లే ఎలా ఉంటుంది అనేది చూడండి. ఈ యొక్క డిస్ప్లే వచ్చేసి మెయిన్ మనకి ఇది సూపర్ రెటీనా XDR display వచ్చేసి ఈ యొక్క స్క్రీన్ అది సెరామిక్ షీల్డ్ అనమాట. అంటే దీని మీద స్క్రాచెస్ అనేది తక్కువ పడతాయి. ప్లస్ ఏంటంటే ఫోన్ అనేది కింద పడ్డా కానీ 90% ప్రొటెక్ట్ అని కొద్దిగా క్వాలిటీ ఉంటుంది అనమాట. అంటే ఈ యొక్క డిస్ప్లే అనేది పగలకుండా కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుంది. ఓకే, నార్మల్ దీని చుట్టూ బాడీ వచ్చేసి అల్యూమినియం అనమాట. అల్యూమినియంతో తయారు చేయబడింది ఈ బాడీ అనేది. తర్వాత వచ్చి ఫ్రంట్ గ్లాసు, తర్వాత వచ్చేసి బ్యాక్ కూడా గ్లాసే. ఓకే, దీని మీద ఏంటంటే మనం ఫింగర్ ప్రింట్ ఇలా పెడితే ఇక్కడ మనకు ఈ యొక్క ఫింగర్ ప్రింట్ అనే తమ్ము అనేది పడిద్ది అనమాట. అంటే దీని మీద అట్లా వేలు ముద్దలు అనేవి పడతాయి అనమాట. కాబట్టి దీనికి ఈ యొక్క మొబైల్కి ఎప్పుడైనా కానీ పౌచ్ అనేది వాడాలి. 90% iPhone అంటేనే పౌచ్ కంపల్సరీగా వాడాలన్నమాట. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి 12 MP కెమెరాలు, ఒకటి వచ్చేసి అల్ట్రా, ఇంకోటి వచ్చేసి అల్ట్రా వైడ్ యాంగిల్. దీని యొక్క స్టోరేజ్ వచ్చేసి 128 GB. Okay, ఈ మొబైల్కు ఇక్కడ వచ్చేసి పైన కింద వచ్చేసి స్టీరియో స్పీకర్స్ అనమాట. ఇవి వచ్చేసి నార్మల్ మొబైల్తో పోల్చుకుంటే దీని యొక్క సౌండ్ అనేది చాలా లౌడ్ ఉంటుంది, ప్లస్ చాలా క్వాలిటీ ఉంటుంది అనమాట. ఒక వీడియో అనేది ఓపెన్ చేసి చూద్దాం. దీని ఒకసారి లాక్ ఓపెన్ చేసి ఈ యొక్క స్క్రీన్ అనేది ఎలా ఉందనేది చూడండి. ఇది స్క్రీన్ అనమాట. ఇది స్క్రీను చూసారా, ఫంక్షన్స్ మొత్తం కూడా ఎలా ఉంది, ఆపరేటింగ్ అనేది మనం దీన్ని ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఒక వీడియో ఓపెన్ చేసి చూద్దాం. చాలా స్మూత్గా ఉంటుంది అనమాట ఈ యొక్క మొబైల్, ఈ యొక్క సిస్టమ్ అనేది, ఆపరేటింగ్ సిస్టమ్. ఇది వచ్చేసి iOS కాబట్టి ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తుంటే స్మూత్గా ఉంటుంది అనమాట. మన వీడియో వచ్చింది, మన ఛానల్లో వీడియో వచ్చింది, దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. దీని సాంగ్ చూడండి ఎలా ఉందనేది.
ఇప్పుడు ఈ ప్రైవేట్ సాంగ్ విందాం.
సౌండ్ మొత్తం కూడా పెట్టా. ఇది కింద స్పీకరు,
ఓకే, ఈ యొక్క యాంప్ విన్నారు సౌండ్. ఈ యొక్క సౌండ్ ఏంటంటే మన స్పీకర్లు కూడా తట్టుకోలేకపోతాం అన్నమాట.
డిస్ప్లే క్వాలిటీ కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందనేది.
స్పీకర్ కానీ చెవులు గుమ్మ అంటున్నాయి ఈ యొక్క సౌండ్కి. ఎందుకంటే మొత్తం కూడా సోనీ స్పీకర్లు, ఈ యొక్క స్పీకర్ వచ్చేసి 20 స్పీకర్లు కాబట్టి
చూడండి ఎంత స్మూత్గా డిస్ప్లే అనేది హ్యాండిల్ చేస్తుంది అనేది.
బండికి సౌండ్ చేస్తున్నా.
ఈ యొక్క డిస్ప్లే చూసారు కదా ఎంత స్మూత్గా ఉంది అనేది. మనం నార్మల్ మొబైల్కి ఏంటంటే అది 120 రీఫ్రెష్ రేట్ అనేది 120 ఉన్నా కానీ దీనికి వచ్చేసి 60 ఉన్నా కానీ ఓన్లీ ఇది అది సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట. అంటే దాంతో పోల్చుకుంటే ఇది ఏంటంటే iOS కాబట్టి మొబైల్ అనేది మీకు మనం మామూలుగా ఇలా ఒక వీడియో అనేది ఏదో ఒకటి యూట్యూబ్ లేదా సాంగ్స్ ఏదో ఒకటి మనం ఇలా స్క్రోల్ చేసేటప్పుడు అది ఎలా అనగా సమ్మున వెళ్ళిపోయి అది ఒకే కాడ స్టక్ అయింది కదా. ఇది అలా కాదు, ఎలా అనగా నీట్గా ఎలా వెళ్ళిపోయి స్లో అయింది అనమాట. అదే స్మూత్ అనేది, దాన్నే స్మూత్ అంటారు దీన్ని. చూసారు అంత స్మూత్గా ఉంది అనేది. ఇలా స్పీడ్ స్పీడ్ ఉంటుంది, స్మూత్ స్మూత్ ఉంటుంది అనమాట. ఓకే చూసారుగా, ఇలా స్లో పోయింది అనమాట. స్పీడ్ పోయి ఒకసారి స్లో అయింది, దాన్నే స్మూత్నెస్ అంటారు. ఇప్పుడు camera quality అనేది చూద్దాం. ఇందులో వచ్చేసి 4K ఉంటుంది అనమాట. 4K 30 FPS రెండు కెమెరాలు. ఫస్ట్ బ్యాక్ కెమెరాతో చూద్దాం వీడియో ఎలా ఉంటుంది అనేది. తర్వాత వచ్చేసి ఫోటోలు కూడా తీద్దాం. చూసారా, ఇది మెయిన్ ఫోటో. తర్వాత వచ్చేసి వీడియో, సినిమాటిక్ మోడ్, తర్వాత వచ్చేసి స్లో మోషన్, నాకు చాలు. తర్వాత ఫోటో, తర్వాత పోర్ట్రైట్. ఇది పోర్ట్రైట్ షాటు చూసారా. ఇప్పుడు దీన్ని ఒకసారి ఫోటో ఎలా ఉందని చూద్దాం. చుట్టూ బ్లర్ అయింది. తర్వాత వచ్చేసి మనోడు మాత్రం క్వాలిటీ పోయింది అనమాట, హైలైట్ అయిండు.
పర్లా బాగానే ఉంది ఫోటో. ఇది కెమెరా. ఇప్పుడు జూమ్ కొడదాం చూడండి. కెమెరా చూడండి ఎంత క్వాలిటీ ఉందనేది, హైలైట్గా ఉందన్నమాట. చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఐఫోన్ గురించి. ఇప్పుడు జూమ్ కొడదాం చూడండి. జూమ్ కొట్టమాకరా, చూసి ఎలా ఉందో జూమ్. 3x Zoom ఉంది, సూపర్గా ఉందన్నమాట. పైన మబ్బు కూడా చూడండి ఎలా క్వాలిటీ పడుతుంది అనేది పైన మబ్బు. ఇప్పుడు చూసిన కెమెరా వీడియో వచ్చేసి ఓన్లీ HD మాత్రమే. ఇప్పుడు వచ్చేసి 4K చూద్దాం. 4K వచ్చేసి ఇదనమాట. ఓకే, 4Kలో పెట్టా, ఎక్కడ పడింది మనకు చూడండి ఎంత క్వాలిటీ ఉందనేది. జూమ్ కొడుతున్నా, ఇది 3x Zoom మాత్రం ఉంది. ఓకే, దీని ఫ్రంట్ కెమెరా వచ్చేసి కూడా ఇప్పుడు ఫ్రంట్ 12. దీనికి వచ్చేసి మనకు వీడియోలో కూడా వచ్చేసి 4K plus HD ఉందన్నమాట. 4K 30 plus HD. ఇప్పుడు దీని కెమెరా కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ వచ్చేసి ఎలా ఉంటుంది, ఆన్ చేసి ఉంది కదా. ఫ్రంట్ వీడియో చూడండి ఎలా ఉందనేది. ఫ్రంట్ వీడియో చూడండి ఎలా ఉందనేది.
ఇందులో ఇంకా సినిమాటిక్ మోడ్ ప్లస్ HDR content గురించి త్వరలో తెలుసుకుందాం.
ఫోటో చూద్దాం. ఫోటో కూడా చూడండి. దీని యొక్క బ్యాటరీ వచ్చేసి మేము మన తీసుకొచ్చినప్పుడు వచ్చేసి ఈ యొక్క మొబైల్ని బ్యాటరీ ఫుల్ చేయడానికి 0 నుండి 100 వరకు ఎక్కడానికి వచ్చేసి గంట 40 నిమిషాలు పట్టింది మాకు. తర్వాత వచ్చేసి స్క్రీన్ ఆన్ టైం కూడా వచ్చేసి 7 గంటల వరకు యూజ్ చేసినాం అనమాట. ఇందులో వచ్చేసి మేము యూజ్ చేసింది యూట్యూబ్, తర్వాత వచ్చేసి యూట్యూబ్ ప్లస్ ఇన్స్టాగ్రామ్ వాడితే 7 గంటలు వచ్చిందనమాట. తర్వాత అక్కడక్కడ ఫోన్ అప్పుడప్పుడు కాల్స్ కూడా మాట్లాడినాం అనమాట. మొత్తం అరౌండ్ వచ్చేసి 7 గంటల వరకు ఈ యొక్క ఛార్జింగ్ బ్యాటరీ అనేది వచ్చింది. ఇందులో నాకు నచ్చింది ఏంటంటే బాగా ఫస్ట్ వచ్చేసి దీని యొక్క బాడీ అనమాట. అల్యూమినియం ఫ్రేమ్ కాబట్టి బాగుంది ఇది. తర్వాత వచ్చేసి అల్యూమినియం వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇది మొత్తం కూడా స్క్వేర్గా ఉందన్నమాట. నాకు ఇది ఈ స్క్వేర్ ఉండటం నచ్చింది. సైడ్ ఎడ్జ్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఏంటంటే
ఇందులో వచ్చేసి మరొక బెస్ట్ ఫీచర్ ఏంటంటే ఇందులో వచ్చేసి iOS కాదు, ఇందులో సిరి ఉంటుంది. ఆ సిరి ఏంటంటే మనం యూట్యూబ్ ఓపెన్ చేయమంటే ఓపెన్ చేసిద్ది, లేదా మన ఫోన్లో ఏదన్నా నేమ్ ఫీడ్ చేస్తుంటే నెంబర్ అనేది ఏ సిరి జీ నాగరాజు ఫోన్ చేయంటే ఫోన్ చేసిద్ది. ఆ ఫీచర్ అనేది ఇంకా మేము ఇందులో సెట్ చేయలేదు. సెట్ చేసినప్పుడు త్వరలో దాని గురించి కూడా ఒక వీడియో తీస్తా. ఈ యొక్క ఫోన్లో మరొక బెస్ట్ ఫీచర్ ఏంటంటే IP68 dust and water and సర్టిఫికేట్తో వస్తుంది అనమాట. ఇంకొక ఫ్యూచర్ ఏంటంటే ఇది రైట్ సైడ్ వచ్చేసి గ్రీన్ లైట్ కదా, ఇది ఏంటంటే మనకు ఫోన్ లేదా మెసేజ్ వచ్చినప్పుడు ఈ యొక్క లైట్ అనేది బ్లింక్ అవుతుంటది అనమాట. దాన్ని బట్టి మనం మనకు ఫోన్ లేదా మెసేజ్ ఏదో ఒకటి వచ్చినట్టు నోటిఫికేషన్ లైట్ చూసి కనుక్కోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క మొబైల్ మీకు ఎలా ఉందనేది మీరు చూసి మా కింద కామెంట్లో చెప్పండి. అయితే వచ్చేసిందంటే మనం ఇక నుండి మనం Muthu tech videos ఈ యొక్క ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోలు ఏంటంటే కొన్ని ఈ యొక్క యాపిల్ ఫోన్తో వస్తాయి అనమాట. ఫోన్ మామూలుగా ఉంది కాబట్టి నేను అప్పుడప్పుడు తీసుకుంటా ఈ యొక్క వీడియోలు అనేది. దీంతో మంచి లొకేషన్ ఉన్న ప్లేస్లోకి వెళ్ళి మనం ఈ యొక్క యాపిల్తోని వీడియోలు అనేది తీసి మనం Muthu tech videos YouTube ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లేకుండా అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.